Welcome to my channel.
ధనుర్మాసంలో ఇలా చేస్తే నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడాన్ని పండుగ నెలపట్టడం అని అంటారు. ఈ నెల రోజులు ఇంటి ముందు పండుగ హడావిడిని గుర్తు చేస్తే నాలుగు వీధుల గుర్తుగా ముగ్గులు తీర్చిదిద్దుతారు. కానీ మీ ధనుర్మాసం సౌరమానానికి సంబంధించినది, కానీ మనం చంద్రమానం అనుయాయులం. దీనికి గుర్తుగా ఈ ముగ్గు మధ్యలో చంద్రుని తీర్చిదిద్దుతారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేసే భోగి వరకు, అంటే సంక్రాంతి ముందు రోజు ధనుర్మాసం కొనసాగుతుంది. ఆలయాలు పండుగ వాతావరణం నెలకొంటుంది. వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన ధనుర్మాసం గోదాదేవి మార్గాలి వ్రతం పేరుతో ధనుర్మాసమంతా విష్ణువ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. ధనుస్సంక్రమణ రోజే స్నానాలు పూజలు చేయడం మంచిది. ఆ రోజున వైష్ణవాలయాలు, సూర్యాలయాలు దర్శించడం శుభకరం. శ్రీకృష్ణుడికి తులసిమాల ప్రతిరోజు ఒక పాశురంలో అంటే కీర్తన స్వామిని కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్ష సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని ధనుర్మాసం నెల రోజులు తులసిమాల సమర్పించే యువతి యువకులకు నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. ధనుర్మాసం వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోకం మోక్షం పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేది ఈ ధనుర్మాసం వ్రతం మాత్రమే. భారతీయులందరూ ఈ వ్రతం ఆచరిస్తారు. భక్తి మార్గం చేత భగవంతుని సులభంగా వశపరుచుకోవచ్చని నిరూపించిన ఆరాధన తపస్విని గోదాదేవి తన పాశురాలలో చివరి పాశురంలో సూచించిన విధంగా ఈ తిరుప్పావై పారాయణం చేసిన వారికి, తిరుప్పావై గాన మరియు శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. ఈ మాసంలో వేకువనే చేసే పూజలో ప్రసాదంగా పులగం, పాయసం మరియు దద్దోజనం సమర్పిస్తారు. చలికాలంలో కడుపులో జఠరాగ్ని పెరిగి తద్వారా ఆకలి కలుగుతుంది. వివాహం కానివారు, మంచి కోరికలు కలిగిన వారు తిరుప్పావై పారాయణం చేయడం వలన అవి ఫలిస్తాయని నమ్మకం. విష్ణుచిత్తుడి కుమార్తె అయిన గోదాదేవి మానవ మాతృలని కాక రంగనాథుడినే వివాహం చేసుకుంటానని దీక్ష చేయడం ప్రారంభిస్తుంది. ఆ కారణంగా ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణు పూజ చేస్తూ తనకి కలిగిన అనుభవాన్ని మరియు భావాన్ని ఒక పద్యంగా రచిస్తూ అలా ముప్పై పద్యాలని ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. వెంటనే విష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పాగా ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరి రంగనాథ స్వామితో వివాహం జరిపిస్తాడు.
వివాహం జరిగినంతనే గోదాదేవి రంగనాథుని పాదాల దగ్గర మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోతుంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు.